Welcome back to our 12 TV channel. మనం ఇప్పుడు Penna barrage వద్దకు వచ్చున్నాము. ఈ Penna barrage nellore barrage లోను పిలుస్తారు. కూల్ స్పాట్ గా పిలువబడుతున్న ఈ రంగనాథ గుడి పక్కనే ఉన్న ఆ బ్యారేజ్ ప్లేస్ కి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాము. బుచ్చిరెడ్డిపాలెం నుంచి కూడా రూట్ మ్యాప్ వివరిస్తాను. ఈ మధ్యకాలంలో 4-5 రోజుల నుంచి వర్షపాతం ఎక్కువ నమోదవడంతో భారీగా నీళ్లు వచ్చాయని తెలిసింది. మనం ఇప్పుడు బుచ్చిరెడ్డిపాలెం నుంచి మనం నెల్లూరుకి బ్యారేజ్ వద్దకు వెళ్తున్నాము. బుచ్చిరెడ్డిపాలెం నుంచి నెల్లూరుకి వెళ్లే మార్గ మధ్యలో ఈ ఊర్లు ఎదురవుతాయి. బాల, దావరమడుగు, గంగవరం, పోతిరెడ్డిపాలెం. నెక్స్ట్ బ్యారేజ్ ఎంట్రన్స్ అవుతుంది. బ్యారేజ్ దాటిన తర్వాత రంగనాయకులపేట వస్తుంది. రంగనాయకులపేట తరంగానే నెల్లూరు సిటీ ఎంటర్ అవుతాం. మనం నెల్లూరు సిటీ వైపు నుంచి వస్తుంటే ఈ రంగనాథుపేటలో తలపగిరి రంగనాథ స్వామి ఒక దేవస్థానం వస్తుంది. ఆ ప్లేస్ దాటంగానే మన బ్యారేజ్ వస్తుంది. ఇది ఎంట్రన్స్, బ్యారేజ్ యొక్క ఎంట్రన్స్ పెద్ద బోర్డుతో ఉంటుంది. ఈ లొకేషన్ అంతా రంగనాథ స్వామి గుడి దగ్గర నుంచి చూస్తే కనపడుతుంది. ఇక్కడ ఈ Penna barrage nellore barrage లోను పిలుస్తారు. మనం ఉన్న లొకేషన్ రంగనాథుడి గుడి పక్కనే. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ ప్రదేశము. ఎడతెరిపి లేని వర్షపాతం నమోదవడంతో భారీగా వరద నీరు చేరిన సోమశిల డ్యాము గేట్లు అన్ని ఎత్తేశారు. అందుకని ఇక్కడ పెన్నా నదికి కూడా భారీగా నీరు చేరింది. అందువల్ల 2 గేట్స్ లిఫ్ట్ చేశారు ఇప్పటికి. ఇక్కడ నుంచి చూస్తే భారీగా నీళ్లు చూడొచ్చు మీరు. సముద్రం వలె ఉంది వరద ప్రవాహము. ఇదంతా సముద్రంలో ఊటుకూరులో కలిసిపోతుంది. ఈ వాటర్ అంతా వేస్టేను. వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు బ్యారేజ్ చుట్టూ వైపులో ఉన్న అన్ని లొకేషన్ చూపిస్తాను. ఈ రంగనాథుడి గుడి దగ్గర ఇది లొకేషన్. మీరు నెల్లూరు ప్రజలందరికీ గొప్ప టూరిస్ట్ ప్లేస్ గా అనుకోవచ్చు. చాలా బాగుంటుందని మీరు ఇక్కడికి వస్తే ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. మీరు చూడండి. ఇప్పుడు ఈ పెన్నా నది పూర్తి డీటెయిల్స్ వివరించబోతున్నాను. మన జిల్లాలో ఎక్కడి నుంచి ప్రవహిస్తుంది, ఏ ప్రాజెక్టులు కట్టారు ఈ నది మీద అనేది కూడా చెప్పబోతున్నాము. పెన్నా నది లేదా పెన్నార్ అనేది దక్షిణ భారతదేశంలో ఒక నది. పెన్నా నది కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ సమీపాన నందిగామ కొండల్లో పుట్టి చెన్నకేశవ స్వామి కొండల్లో 40 కిలోమీటర్లు ప్రవహించి సత్యసాయి జిల్లా నుంచి పయనించి అనంతపురం, వైఎస్ఆర్ కడప జిల్లా, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఈస్ట్న 20 కిలోమీటర్ పయనించి ఊటుకూరు అనే గ్రామంలో ఈ సముద్రంలో కలిసిపోతుంది ఈ పెన్నా నది అనేది. అప్పట్లో కొన్ని రాజ్యాలు కూడా ఏర్పరచుకున్నారు ఈ పెన్నా నది ఒడ్డున. గండికోట, సిద్దిపేట కోట ఈ రెండు పెన్నా నది ఒడ్డునే ఉంటాయి, రాజ్యాలు ఆక్రమించకుండా ఉండేదానికి. పెన్నా నది 597 కిలోమీటర్లు పయనిస్తుంది. నెల్లూరు జిల్లాలోని 3 ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్ట్ చేశారు. ఫస్ట్ సోమశిల డ్యాము, తర్వాత సంగం బ్యారేజీ, తర్వాత నెల్లూరు బ్యారేజీ. 3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఈ పెన్నా నది మీద నెల్లూరు జిల్లాలో మాత్రమే. నెల్లూరు బ్యారేజ్ నుంచి 20 కిలోమీటర్స్ దాటిన.
Nellore barrage ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు శాంక్షన్ చేశారు, ఎప్పుడు ఓపెన్ చేశారు అనేది ఈ వీడియోలో వివరించబోతున్నాము. ఇంతకుముందు ఇక్కడ వారాది ఉండేది. వారాదిలో ఎక్కువ వర్షం వచ్చినందువల్ల ఇక్కడ రాకపోకలు అన్నీ నిలిచిపోయేది. 1904 నుంచి ఇక్కడ బ్రిడ్జి కావాలనే కోరిక కోరేవాళ్ళు నెల్లూరు ప్రజలు. 2004 వరకు ఈ బ్రిడ్జి గురించి ఎవరు పట్టించుకునేవారు కాదు. జలయజ్ఞంలో భాగంగా నెల్లూరు బ్రిడ్జికి 147.2 క్రోర్స్ శాంక్షన్ చేశారు. 2008లో 24 చేపట్టారు. 85.82 క్రోర్స్ ఖర్చు చేశారు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఈ బ్యారేజ్ని ఆపేశారు. టీడీపీ ప్రభుత్వంలో చాలా వరకు కంప్లీట్ చేశారు. తర్వాత వైఎస్ఆర్ పార్టీ వచ్చింది. తర్వాత పూర్తిగా కంప్లీట్ చేసి 2022న సెప్టెంబర్ 6వ తేదీన బ్యారేజ్ జాతికి అంకితం చేశారు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఈ బ్యారేజ్ ఓపెనింగ్కి వచ్చారు. ఈ బ్యారేజ్ ఓపెన్ అవడంతో ప్రజలందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ రాకపోకలన్నీ సులభంగా, రవాణా బాగా ఈజీగా జరుగుతూ డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. ప్రాజెక్ట్ యొక్క నీరు అందించడమే. సర్వేపల్లి, కోవూరు, నెల్లూరు రూరల్, ముత్తుకూరు, తోటపల్లిగూడూరు, వెంకటాచలం, ఇందుకూరుపేట, నెల్లూరు మండలంలో 77 గ్రామాలు, 99,525 ఎకరాలు సాగు అవుతుందని వెల్లడించారు. 77 గ్రామాల తాగునీటి సమస్యలన్నీ శాశ్వతంగా పరిష్కారమయ్యాయని ప్రభుత్వం చెప్తున్నారు. ఈ బ్యారేజ్ పూర్తవడంతో బ్యారేజ్ కింద ఉన్న ముప్పు గ్రామాలన్నీ వరదల బారి నుండి తప్పించుకునేందుకు శాశ్వత పరిష్కారం చేశారు. ఈ బ్యారేజ్ సహకరించినందుకు కాంగ్రెస్, టీడీపీ, వైఎస్ఆర్ ప్రభుత్వాలకు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you for watching 12 TV. Please subscribe.